మా జిల్లా కలెక్టర్స్ని, ఇద్దరు కలెక్టర్స్ని, వారి యంత్రాంగాన్ని సకాలంలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసి రైతులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా చేసినందుకు ఇన్ఛార్జ్ మినిస్టర్గా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నా తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సకాలంలో ఎక్కడ తడవకుండా, ఎందుకంటే ఈసారి మధ్య మధ్యలో కొన్ని వర్షాలు వచ్చినాయి అనుకున్నాం, అకాల వర్షాలు. అకాల వర్షాలు వచ్చినప్పుడల్లా మాకు భయం అవుతుంది, ఎక్కడ తడిచిపోతుంది, తడిచిపోతే మాయిశ్చర్ రాదు, ఆ తర్వాత తీసుకునేవారు లేరు. అయినా మీరు టైమింగ్ మీ ముగ్గురు సీనియర్ మినిస్టర్స్ వారి సలహాలతోని మీరు సకాలంలో చేసినందుకు ఇన్ఛార్జ్ మినిస్టర్గా అభినందిస్తూ, దాంతోపాటు ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కానివ్వండి, ఇంకా సీడ్స్ ఫెర్టిలైజర్స్ ఇప్పుడు మళ్ళీ సీజన్ స్టార్ట్ అవుతుంది, ఈసారి ఎర్లీ మాన్సూన్ కూడా వస్తున్నది, దానికి సంబంధించి తీసుకోవాల్సిన చర్యలు మీ జిల్లాకు చెందిన అగ్రికల్చర్ మినిస్టరే ఉన్నారు కాబట్టి వారి సలహాలతోని ఎక్కడ లోటు లేకుండా చేసుకోవాలని, దాంతోపాటు మీ అందరికీ తెలుసు ఇల్లు కట్టే కార్యక్రమం భారతదేశంలో ఎక్కడ లేదు. ఇరవై రెండు వేల కోట్లతోని ఈరోజు ఇల్లు కట్టే కార్యక్రమం బహుశా ఎక్కడ లేకుండా వచ్చు. నేను కూడా ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచాను. ఇప్పుడు ఊళ్ళో పోతే ఎంత సంతోషంగా కనిపిస్తుందంటే, ఒకవైపు సన్న బియ్యం మూడు కోట్ల మంది ఇవాళ సన్న బియ్యంతో పేదవాడు గతంలో వచ్చిన దొడ్డు బియ్యం రేషన్ షాప్లకు అమ్మేసి బయట కొనుక్కొచ్చుకునేది. ఇవాళ మనలాంటి వాళ్ళు ధనవంతులు తినే సన్న బియ్యం తినుకుంటూ కొత్తగా ఐదు లక్షల ఇందిరమ్మ ఇళ్లలో ముగ్గు వస్తుంటే ఆ గ్రామాలలో సంతోషం వెలువడుతుంది. కొద్దిగా ఆలస్యమైన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అదే విధంగా ఉన్నా మా భట్టి గారు, మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గంలో మేమందరం సమిష్టిగా కృషి చేస్తూ ఒక గాడిన పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. దానికి ఆఫీసర్స్గా మాకంటే మాతో పాటు మీకు కూడా బాధ్యత ఎక్కువ ఉన్నది. దాన్ని మీరు ఇదే విధంగా కష్టపడి ముందుకు తీసుకుపోవాలని మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.